పల్లెల్లో అయితే తమ పెరట్లో మొక్కలు నాటేవారు. పట్టణాల్లో పెరడు ఉండదు. దగ్గర దగ్గర ఇల్లుల వల్ల మొక్కలు నాటే అవకాశము ఉండదు. అందులో పువ్వుల మొక్కలు పెంచడం అనేది మహిళలకు ఎంతో ప్రీతికరం. ఆ ఆలోచన నుంచి పుట్టిందే city of terrace garden. ఈ సంఘం ద్వారా జిల్లాలో ఉన్న చాలామంది మహిళలు తమ ఇంటి టెర్రస్ పై మొక్కలు నాటే అలవాటు చేసుకున్నారు. ఈ గ్రూప్ ద్వారా తక్కువ ధరలకే మొక్కలు అందించడం, ఏ విధంగా విత్తనాలు వేయాలి అనేది, మొక్కలను సంరక్షించడం, ఔషధాలు ఏ విధంగా అందించాలి అనే వివిధ అంశాలపై ఈ గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు లక్ష్మీ శ్రీనివాస్ సంతోషం టీవీతో తెలిపారు.
హాయ్ అండి, నా పేరు లలిత శ్రీనివాస్. ఇక్కడ మేమందరం గ్యాదర్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఇది city of terrace garden CTG అంటే మేము దానికి CTG అని పిలుస్తాం. మెయిన్ అడ్మిన్ ఏంటంటే ఎవరంటే హర్కర్ గారు, శ్రీనివాస్ హర్కర్ గారు main admin, supreme court lawyer ఆయన. ఆయనకి సపోర్టర్గా సరోజ గారు అని వాళ్ళిద్దరూ హైదరాబాద్లో ఉంటారు. మాకు ఇక్కడ అన్ని ఊర్లలో ఉన్నాయి, ఆల్ ఇండియా గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూపుల్లో ఇక్కడ ఒక గ్రూప్ ఉంది CTG అనేసి. స్ట్రాబెర్రీస్ మనకి వాళ్ళు పంపిస్తారు, చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. తర్వాత బయో ఫెర్టిలైజర్స్ కూడా మనకి పంపిస్తారు వాళ్ళు, చాలా రీజనబుల్, అంటే 100 200 కిలోల లెక్క. అది ఎలా వాడాలి ఏంటి అనేసి ఎక్స్పర్ట్స్ చేత మనకి డౌట్స్ క్లియర్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఒక అమ్మ ఎలాగైతే పిల్లల్ని ప్రపంచాన్ని పరిచయం చేస్తుందో, CTG అలాగా మాకు 10 మందికి పరిచయం చేసింది అనమాట. లైక్ CTG like a mother. అందరూ అంటే ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ చెన్నై, ఎక్కడ బెంగళూరు, అందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా అయిపోయి మొక్కలు ఎవరింట్లో మొక్కలు వాళ్ళు తెచ్చి, ఎక్స్ట్రా మొక్కలు తెచ్చి, నారులు తెచ్చి, విత్తనాలు, నెక్స్ట్ కొత్త ఫెర్టిలైజర్స్, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఎలా పెంచాలి మొక్కని, ఎలా ఏ మొక్క ఏ టైంలో ఏ మందు వేస్తే పనికొస్తుంది, దానికి ఏ మట్టి ఎలా కలపాలి, మట్టి మిశ్రమం ఎలా కలపాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తాము. మేము మొక్క వేయలేము, మాకు స్లాబ్ పాడైపోతుందన్న భయం లేకుండా కూడా ఎలాగ మొక్క స్లాబ్ పాడవకుండా కూడా చెయ్యాలి అనేది కూడా మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామండి. నిరభ్యంతరంగా ఇందులో జాయిన్ అయ్యి అన్ని అవకాశాలు పొందాలనే మేము కోరుతున్నాము. ఇది ఒక మాకు 10 మందికి ఇది మంచి జరగాలనే ఆలోచన మాకు.